హాయ్ ఫ్రెండ్స్, నిన్న వానకు వరద చాలా పెరిగింది. అయితే మాది ఏంటంటే ఈరోజు మావులు మావుల మించి వరద పోయాది. చూడండి, వరద చాలా చాలా పోతున్నది. నిన్న వానకి వరద పెరిగింది. మనకి ఈరోజు చేపలు తక్కువ పడ్డాయి. రెండు మావులు పెట్టాము. అయితే రెండు మావుల మించి నీళ్ళు పైనుంచి పోయాయి, సైడ్లు కట్టలన్నీ తెగాయి. అయితే మనకు ఒక అర కేజీ పడ్డాయి చేపలు, పరకలు జల్లలు పడ్డాయి. ఎందుకంటే వాతావరణం ఇవాళ చేంజ్గా ఉంది. ఈరోజు వాన వస్తుంది. మనకు సాయంత్రం మావులు ఆగవు. నిన్న వచ్చిన వాన ఈరోజు వస్తే మనకు మావులు ఆగవు. అయితే మనం ఏం చేయాలంటే అక్కడ బండ పడుతుందా, అక్కడ చెట్టు కాడ బండ, ఇంకో ఈ బండ కాడ ఒక తావు ఉంటుంది. ఈరోజు ఆ తావుని చేస్తాను. సాయంత్రం వచ్చి జర ఎలా పొద్దుగాల పనికి పోయి ఎలా పొద్దుగాల వచ్చి ఆ బండ కాడ చేస్తాను తావు ఈరోజు. నువ్వు ఇదే బండ, ఈ బండ పక్కన ఉంటుంది ఒక తావు, ఆ తావుని చేస్తాను ఈరోజు. మనకు చూడండి ఫ్రెండ్స్, వరద వాగు మీద వాగు పొర్లిపోతున్నది. నిన్న మనం మావులు పెట్టేటప్పుడు గుంటి వద్ద కాడికి వచ్చాయి, ఈ కట్టుకాడికి. తెల్లారిసరికి పైనుంచి మించిపోతున్నాయి నీళ్ళు. అందుకే మనకి ఈరోజు చేపలు పడలేదు. సరే ఫ్రెండ్స్, సాయంత్రం ఎలాగో ఆడ తావు చేస్తాను, రేపు పడతాయి మనకు చేపలు. సరే ఫ్రెండ్స్, ఈరోజు మనకు ఒక అర కేజీ పడ్డాయి ఈరోజు. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.